ముందుగా సభను అలంకరించిన అందరికీ, సభ స్థలికి వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు. మన అందరం కలిసి ముందు పైన పత్రీజీ గారికి పెద్ద క్లాప్స్ ద్వారా ఆయనకు అభినందనలు తెలియపరచాలి. నెక్స్ట్ భాస్కర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయాలి అనేదాన్ని చెప్తున్నారు. అది కరెక్టు, జరిగిపోయింది గత, జరగబోయేది మనము మనమందరం నిర్ణయించుకొని చేయాలి. అలానే పత్రీజీ గారు నా తోటి ఎన్నో కార్యక్రమాలు చేయించారు. నేను ఏ కార్యక్రమం చేయించినా కూడా ఎవరి దగ్గర డొనేషన్లు తీసుకునేది ఉండదు. రూములు వందల రూములు అయినా కూడా నేను నా సొంత ఖర్చులతోటే నేను పెట్టుకొని చేపిస్తాను. ప్రోగ్రామ్ అయినా భోజనాలైనా ఏదైనా. ముందుగా సభను అలంకరించిన అందరికీ, సభ స్థలికి వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు. మన అందరం కలిసి ముందు పైన పత్రీజీ గారికి పెద్ద క్లాప్స్ ద్వారా ఆయనకు అభినందనలు తెలియపరచాలి. నెక్స్ట్ భాస్కర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయాలి అనేదాన్ని చెప్తున్నారు. అది కరెక్టు, జరిగిపోయింది గత, జరగబోయేది మనము మనమందరం నిర్ణయించుకొని చేయాలి. అలానే పత్రీజీ గారు నా తోటి ఎన్నో కార్యక్రమాలు చేయించారు. నేను ఏ కార్యక్రమం చేయించినా కూడా ఎవరి దగ్గర డొనేషన్లు తీసుకునేది ఉండదు. రూములు వందల రూములు అయినా కూడా నేను నా సొంత ఖర్చులతోటే నేను పెట్టుకొని చేపిస్తాను. ప్రోగ్రామ్ అయినా భోజనాలైనా ఏదైనా. వచ్చేవాళ్ళు ఒక ఛార్జీలు ఒకటే పెట్టుకొని వస్తారు. నెక్స్ట్ ఇరవై నాలుగులో నా వరకు కార్యక్రమం మొట్టమొదటిది కాశీ క్షేత్రంలో సారనాథ్లో పెట్టించాలని సారు గారు కోరిక ఉంది. అది ఒక్కటి తీరలేదు. అది ఏర్పాటు చేస్తాము, అప్పుడు తెలియపరుస్తాము. ఆ సమయానికి అందరూ ముందుగా మాకు టికెట్స్ రిజర్వేషన్ చేయించుకున్న అవి పంపిస్తే అక్కడ ఏర్పాటు వసతి భోజనాలు అన్నీ నేను ఫ్రీగానే చేస్తాను. అలానే కొన్ని కార్యక్రమాల గురించి మా ప్రకాష్ చెప్పాడు కాబట్టి
ఈ డేట్ ఎప్పుడు సార్? డేట్ డేట్ సారనాథ్లో
అది యాక్చువల్గా మేడం గారు సార్ బర్త్డేకి అక్కడ చేశారు యూనివర్సిటీలో. ఒకరోజు సార్నాథు, ఒకరోజు యూనివర్సిటీలో బర్త్డే, ఒకరోజు అంబాసిడర్స్ ప్రోగ్రాం. నేను ఏదో మారిందని చెప్పి చెప్పారు, అది కనుక్కొని తెలియపరుద్దాం.
మరి అందరం రావాలనా?
అప్పుడు పదహారు వందల యాభై మంది వచ్చారు. ముందుగా వచ్చిన నాకు ఆ టికెట్స్ జిరాక్స్ కావాలి. ఆ జిరాక్స్లో వచ్చి వాళ్ళకి ఫస్ట్ రెండు వేల మందికి, అంతే, అంతకు మించి ఏమి ఉండదు అవకాశం.
మరి తొందర బుక్ చేసుకోండి, రెండు వేల మంది అంట. అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నాగేశ్వరరావు గారి మేనేజ్మెంట్ పర్ఫెక్ట్, మెటిక్యులస్, ఎంత బాగుంటుందంటే మీరు ఇక గెస్ట్ పర్ఫెక్ట్గా అతిథి దేవోభవ చూసుకోవడానికి వారు నిజంగా నిదర్శనం.
అంటే అంటే నేను చేసే కార్యక్రమంలో ఎవరు కామెంట్ చేయడానికి లేదు, ఎందుకంటే ఎవరి దగ్గర చందాలు తీసుకోము, డొనేషన్లు తీసుకోము. అది ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి. మనం అందరం ఫస్ట్ అంటే రెండు వేల మంది అని ఎందుకు చెబుతున్నానంటే ఆ క్యాంపస్ యూనివర్సిటీలో ఉంది సాంస్కృతిక భవన్ అని, దానిలో పట్టేదే పదిహేడు వందల మంది. అందువల్ల బయట ఒక మూడు వందల మంది కూర్చున్నా రెండు వేల మంది వరకే పరిమితం. అది అది దాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అలానే పత్రిజీ గారి గురించి చెప్పాలంటే, పత్రిజీ గారిని మనం ఆయన షేక్ హ్యాండ్ తీసుకోవాలన్నా, ఆయన తోటి చూడాలన్నా ఎక్కడికో ఉన్న చోటకి వెళ్ళి చూడాలి. ఇప్పుడు ఆ పని లేదు. పత్రిజీ గారు పైనుండి అందరిలో ప్రవేశించారు. అలా ప్రవేశించారు కాబట్టే విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పాడు, తెలంగాణలో జరుగుతున్నాయి, ఆంధ్రాలో జరుగుతున్నాయి శాఖ ర్యాలీలు కానీ అద్భుతమైన కార్యక్రమాలు. పత్రిజీ గారు ఉన్నప్పుడు ఆయనతో ఎందుకు కలుసుకోలేకపోయామని ఎంతో బాధపడుతున్నారు. అందువల్ల మనందరం పత్రిజీ గారితో కలిసిన అభిమానులము, శిష్యులము, బిడ్డలము. అందువల్ల ఇంకా ఇంకా ఇది ఉధృతమైపోయి ప్రపంచవ్యాప్తంగా సార్ చెప్పారు, ఇప్పుడు బాంబేలో అన్నారు, ఇంకా బాంబేలో పెట్టారంటే అది ఇంకా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్. అది అందరం కృషి చేస్తూ మనము మనతో పాటు వాళ్ళందరూ అన్ని కార్యక్రమాలు, ధ్యాన కార్యక్రమాలు చేస్తూ అందరం ఆరోగ్యంగా ఉండి మన పక్కన వాళ్ళని అందరినీ కూడా దానిలో తీసుకొచ్చి వాళ్ళందరూ మంచి కూడా కోరతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.